హాయ్ అండి, hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో dhaba style paneer kaju curry అనేది చూపిస్తున్నానండి. ఈ కర్రీ మనకి రోటీస్కి, బటర్ నాన్స్కి, రైస్, బిర్యానీలోకి ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. ముందుగా త్రీ టమాటాస్, రెండు పచ్చిమిర్చి, ఇంచు అల్లం ముక్క, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. Next three medium size onions అనేది ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకుంటాము. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏదైతే టమాటాస్ తీసుకున్నామో టమాటాస్ అనేది కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి అల్ వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటాము. నాలుగు లవంగాలు, మూడు ఇలాచి, రెండు దాల్చిన చెక్క, అల్లం అనేది కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక స్పూను గసగసాలు, ఒక స్పూను పంకిన్ స్వీట్స్ ఉంటాయి కదా, గుమ్మడికాయ గింజలు, అవి వేసుకుంటాం. ఏడెనిమిది జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి రుచికి సరిపడినట్టు సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఆఫ్ చేసుకోవాలండి. చల్లారనిచ్చి పేస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీడిపప్పు అనేది గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ జీడిపప్పు అనేది ఫ్రై అయిపోయినాయండి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు పన్నీర్ అనేది మనం ఫ్రై చేసుకుంటాము, అందుకు ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటాము. నేను ఆల్రెడీ పన్నీర్ అనేది హాట్ వాటర్లో వేసుకొని ఉంచుకున్నానండి. కట్ చేసుకొని గోరువెచ్చని వాటర్లో వేసుకొని ఉంచుకోవాలి పన్నీర్ అనేది. నెక్స్ట్ ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిన తర్వాత పన్నీర్ అనేది వేసుకోవాలండి. పన్నీర్ వేసిన వెంటనే మనం కలపకూడదు. ఒక టూ మినిట్స్ పన్నీరు వేసిన తర్వాత తర్వాత నుంచి కలుపుకోవాలి. వేసిన వెంటనే కలిపితే పన్నీర్ అనేది ప్యాన్ కంటిపోయి మనకి సరిగ్గా వేగవండి.
ఇలా పన్నీర్ అనేది టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పన్నీర్ అనేది ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ హాట్ వాటర్లో వేసుకోవాలండి. అలా హాట్ వాటర్లో వేసుకోవడం వల్ల పన్నీర్ ఫ్రై చేసినా కూడా గట్టిగా ఉండదు. ఆల్మోస్ట్ పన్నీర్ అనేది ఫ్రై అయిపోయింది. మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. పన్నీర్ అనేది అలా హాట్ వాటర్లో వేయడం వల్ల మనం కర్రీలో వేసినప్పుడు మసాలా అనేవి పన్నీర్కి బాగా పడుతుందండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఆనియన్స్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రైడ్ ఆనియన్స్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం రెండు బిర్యానీ ఆకు అనేది యాడ్ చేస్తాము. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అనేది యాడ్ చేస్తామండి. యాడ్ చేసుకొని మసాలా పేస్ట్ అనేది కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇందులోకి మనం కారం అనేది వేస్తామండి. ఒక స్పూన్ కారం అనేది వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. వేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా పన్నీరు, పన్నీర్ అనేది వాటర్ స్ట్రైన్ చేసుకొని వేసుకోవాలండి ఇందులోకి. మనం ఏదైతే పచ్చిమిర్చి తీసుకున్నామో అవి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాము. పన్నీర్కి మసాలా అనేది బాగా పట్టేంత వరకు కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. నెక్స్ట్ ఇలా ఆయిల్ సెపరేట్ అయినప్పుడు మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేస్తాము. ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకొని టోటల్గా అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టుకొని కర్రీ అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా కర్రీ అనేది ఉడికించిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసిన జీడిపప్పు అనేది కాజు అనేది యాడ్ చేస్తామండి. ఈ విధంగా కాజు యాడ్ చేసిన తర్వాత కర్రీ కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికిస్తే సరిపోతుంది. మనకి పన్నీర్ కాజు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే.
చూసారు కదా, కర్రీ అనేది ఈ విధంగా ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకొని dhaba style paneer kaju curry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది రోటీస్ కానీ, చపాతీస్ కానీ, బటర్ నాన్స్ కానీ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా dhaba style పన్నీర్ కాజు అనేది చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.